October 2వ తేదీన మనకు మహాలయ అమావాస్య రాబోతుంది. అలానే కాకుండా ఈరోజు మనకు గ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. 6000 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా కోడిగుడ్డుతో ఇలా చేయండి. కోడిగుడ్లతో ఇలా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నిమిషాల్లోనే మీ దరిద్రమంతా కూడా పోతుంది. ధనము మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. ఇంటి పరంగా బ్రహ్మాండంగా కలిసొస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడ్డది. అంటే సిద్ధించిన పరిహారం అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి కోడిగుడ్డుతో ఈ పరిహారం ఖచ్చితంగా చేసేసుకోండి, చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీపై ఉండే ఏడుపులు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, మీ ఇంటి పరంగా ఉండే ఎలాంటి సమస్యనైనా సరేనండి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కోడిగుడ్ల పరిహారం అనేది చాలా అద్భుతమైన పరిహారం. అమావాస్య రోజున కోడిగుడ్డుతో మనం ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే ఒక్క నిమిషంలో మనం బ్రహ్మాండమైన ఫలితాన్ని చూడగలుగుతాము. ఆ ఫలితాన్ని చూసి మనం ఏంటంటే ఆశ్చర్యపోతామని కూడా మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలానే కాకుండా మన దరిద్రం ఎలా పోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మన ఇంట్లో మనకు ఎన్నో రకాల కష్టాలు వస్తూ ఉంటాయి కదా. మనం ఏంటంటే భరించలేకపోతూ ఉంటాము, ఏం చెయ్యాలో అర్థం కాదు. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయిస్తే అది ఫలిస్తుందో లేదో అని మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు అండి మీ ఇల్లు మీకు కలిసి రాకపోయినా, ఇంటి పరంగా బాగాలేకపోయినా, ఇంట్లో అనేక రకాల కష్టాలను మీరు ఎదుర్కొంటున్నా సరే ఇప్పుడు చెప్పే ఈ కోడిగుడ్డు పరిహారం చేసుకోండి, బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. నార్మల్గా ఈ పరిహారానికి 2 కోడిగుడ్లు కావాలి. ఈ 2 కోడిగుడ్లు కూడా ఏంటంటే మన ఇంట్లోవే మనం తీసేసుకుంటే సరిపోతుంది. వీటికంటూ కొత్తవి ఏం తెచ్చుకోకండి. ఇది కులమతాలకు అతీతంగా ఎవరైనా సరే ఈ పరిహారం చేయొచ్చు. ఎవరు చేసుకున్నా కానీ ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. నార్మల్గా మన ఇంట్లో మనం ఏంటంటేనండి గొడవలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనం అస్సలు కూడా ఏంటంటే అంచనా వేయనే వేయం, మన ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. మా ఇల్లు బాగానే ఉంది చూడటానికి, మా ఇంట్లో ఎలాంటి చెడు అనేది లేదు, కానీ మా ఇంట్లో గొడవలు జరుగుతాయండి, ఎందుకో మాకు అర్థం కాదని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం చేసుకోండి. ఇంకా అలాగే ఏంటంటే మనం నార్మల్గా అండి ఇంట్లో కొంతమందికి మనకు ఇల్లు కలిసి రానప్పుడు ఏమవుతుంది, ఇంటిపై అధికంగా భయంకరమైన చెడు ప్రయోగాలు జరిగినప్పుడు కావచ్చు, లేదంటే మనం అంటే పడని వారు ఉంటారు కదండి కొంతమంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, మన ఇంటిపై ఏదో ఒకటి చేయిస్తారు. ఎందుకంటే మనం ఆ ఇంట్లో ఉండకూడదని, మనం ఆ ఇంట్లో ఉంటే వారికి ఏదో ఇబ్బంది కలుగుతుందని, అలానే కాకుండా ఏంటంటే మనం మన ఇంటిని వదిలి వెళ్ళిపోవాలని మనమంటే పడని వారు కావచ్చు, మన పాలోలు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది కుళ్ళుతో ఏంటంటే మన ఇంటిపై ఏదైనా చేయిస్తూ ఉంటారు కదా. అలా చేయించినప్పుడు కూడా ఏంటంటే మన ఇంట్లో అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే ఒక వారం ఒకరు బాగుంటే ఇంకొక వారం ఇంకొకరు ఖచ్చితంగా జబ్బు పడిపోతారు. అది ఏదో ఒక రకంగా ఏంటంటే ఇంకా వారికి ఇంకా అనారోగ్యం వస్తూనే ఉంటుందన్నమాట. దాన్ని తొలగించుకోవటానికి కూడా ఈ కోడిగుడ్ల పరిహారం అయితే ఉపయోగపడుతుంది. శాస్త్రపరంగా ఏంటంటే కోడిగుడ్లకు అత్యంత శక్తి ఉంటుందని, అలానే కాకుండా ఏంటంటే ఈ కోడిగుడ్లు పరమ పవిత్రమైనవండి. ఎందుకంటే అమావాస్య అనేది ఏంటంటే పవర్ఫుల్గా ఉంటూ ఉంటుంది. అమావాస్యకు ఉండే శక్తి ఏంటంటే ఈ కోడిగుడ్లను గ్రహించుకుంటుందన్నమాట. అంటే ఈ కోడిగుడ్డు చూడటానికి పైన మనకు అంటే తెలుపులో ఉంటుంది, అలానే కాకుండా లోపల సొన ఉంటుంది కదా, అది ఎల్లో కలర్లో ఉంటుంది కదండి. ఈ రెండు కలుస్తాయి, ఈ శక్తి కలుస్తుంది. కలిసినప్పుడు ఏంటంటే పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. కేవలం ఒక్క నిమిషంలోనే మీకు అంటే ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు అసలు ఆశ్చర్యపోతారు. మేము ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల పరిహారాలు చేశాం కానీ పెద్దగా మాకు ఫలితం రాలేదండి. కానీ కోడిగుడ్డు పరిహారం మాత్రం నిమిషాల్లోనే మా జీవితాన్ని మార్చిందని మీరే అనుకుంటారండి. అంత బాగుంటుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం మీరు ఉదయం పూట చేశారనుకోండి, మీకు పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. ఎందుకంటే ఉదయం చేయకండి. సాయంత్రం ఏంటంటే చీకటి పడిన తర్వాత అంటే 7 గంటల సమయం, 8 గంటల సమయం, రాత్రి 12 లోపు 7 నుంచి ప్రారంభించి 12 లోపు మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ మీ ఇల్లు ఇంకా స్వర్గంతో సమానం అయిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు అనమాట. మీరు ఏంటంటే కొత్తగా ఇంట్లోకి వెళ్ళారు, అయినా ఇల్లు మాకు కలిసి రావటం లేదండి, ఇంట్లో అస్సలు బాగాలేదండి, ఇంట్లో అన్ని గొడవలు, అన్నీ మాకు ఇబ్బందులే అండి అని బాధపడేవారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పాతిల్లే కానీ కొన్ని రోజులు బాగానే ఉందండి, కానీ ఇప్పుడే ఇంట్లో మాకెందుకో అంటే బాగుండట్లేదు అనుకునేవారు కావచ్చు. లేదంటే కనుక ఏదైనా మంచి ఇంట్లోకి వెళ్ళామండి, ఇంట్లో ఫస్ట్ రాగానే ఎంతో ప్రశాంతంగా ఉండే బాగుండే ఇల్లు మాకు బాగా అనుకూలించే బాగా కలిసి వచ్చింది, కానీ ఇప్పుడు ఇల్లు అనుకూలించటం లేదు, అస్సలు కలిసి రావటం లేదని బాధపడిపోతారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారండి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల అయితే ఫలితాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే 2 కోడిగుడ్లని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్లు నార్మల్గా మీ ఇంట్లో పాతవైనా పర్వాలేదు వాడుకోవచ్చు. కొంతమంది ఏంటంటే కోడిగుడ్లు కొంచెం పాతవైపోతే నెల ఇలా ఉంటే తెచ్చుకొని ఆ తర్వాత వాటిని పడేస్తారు కదండి కొంతమంది. అలా పడేయకుండా ఏంటంటే వాటిని కూడా మీరు ఈ పరిహారంగా వాడుకోవచ్చు. 2 కోడిగుడ్లను తీసుకొని 2 కోడిగుడ్ల మీద గుర్తుపెట్టుకోండి, ఇంటూ మార్కు వేయండి. ఇంటూ మార్కు దేంతో వేయాలంటే కనుక బొగ్గుతో వేసుకోండి, లేదంటే మనం పెట్టుకునే ఆడవాళ్ళం కాటుకుంటుంది కదా, బ్లాక్ స్కెచ్ మార్కు కాటుక ఏదైనా పర్వాలేదు, ఇంటూ మార్కు మాత్రం పెద్ద సైజులు వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఆ కోడిగుడ్లని పట్టుకోండి. ఇంట్లో పెద్దవారు ఉంటారు కదండి, ఆ పెద్దవారు మాత్రమే చెయ్యండి. అంటే మిగతా మనం పిల్లలు ఇలాంటివి చెయ్యకూడదండి. మన ఇంట్లో మీరు చేస్తే తల్లి లేదా తండ్రి ఎవరైనా సరే పెద్దవారు ఎవరుంటే వారు చేయండి. లేదంటే కనుక మీ ఇంట్లో మీకంటే ఇంకా పెద్దవారు ఉన్నట్టయితే వారు మాత్రమే చెయ్యండి. అలాంటప్పుడు ఏంటంటే ఫలితాలు అధికంగా వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇలా 2 కోడిగుడ్లను తీసుకున్న తర్వాత ఏంటంటేనండి ఇల్లు మొత్తం కూడా కలియతిరగండి. ఒక బాత్రూమ్ వదిలేయండి, బాత్రూంలోకి వెళ్ళకండి. మిగతా అన్ని గదులు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇంటి చుట్టూ కావచ్చు, ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు మొత్తం తిరిగేయండి. ఇలా తిరిగిన తర్వాత ఆ కోడిగుడ్లను ఏంటంటే పగలగొట్టకూడదండి. ఒక్కవేళ మీరు పగలగొట్టారనుకోండి, మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట. పగలగొట్టకుండా ఏం చేయండి అంటే కనుక చక్కగా ఇల్లంతా కూడా తిరిగేసి ఆ తర్వాత ఇంట్లో నుంచి చక్కగా బయటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరగండి. ఇంకా తిరిగిన తర్వాత వాటిని తీసుకెళ్ళి గుర్తుపెట్టుకొని చక్కగా ఏంటంటే కనుక మనము ఇంకా ఆ ప్లేస్లోకి 24 గంటల వరకు కూడా మేము ఆ ప్లేస్లోకి మేము వెళ్ళమండి. అక్కడ ఆ దారిలో మేము వెళ్ళము, ఆ బాటలో మేము వెళ్ళనే వెళ్ళము. అలాంటి ప్రదేశం అయితే ఉందనుకునే వారు ఏంటంటే అలాంటి ప్రదేశంలోనే పెట్టండి. 24 గంటలు గడిచేంత వరకు మనం ఆ కోడిగుడ్ల దగ్గరికి మళ్ళీ వెళ్ళకూడదండి. ఒకవేళ వెళితే అది మనతోనే వస్తుంది. మనం పెట్టేసి వెనక్కి తిరిగి అంటే వస్తాం కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే ఆ శక్తి మనతోనే వస్తుందన్నమాట. మన ఇంట్లో మనకు తెలియని ఏదో కారాత్మక శక్తి ఉంది కాబట్టి మన ఇంటి పరంగా మనకు కలిసి రావటం లేదు. ఇల్లు ఏంటంటేనండి కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. ఇల్లు భరించినప్పుడు ఏంటంటే గనక మనకన్నీ కూడా సుఖాలను, సంతోషాలను, ఐశ్వర్యాలను ఇస్తుంది. అదే ఇల్లు భరించలేదనుకోండి, భయంకరమైన ఘటనలు అంటే ఘటనలు కావచ్చు, సంఘటనలు కావచ్చు, అనారోగ్య సమస్యలను కావచ్చు ఇస్తుందన్నమాట. అలా ఏంటంటే గనక ఇలా మనం వాటన్నిటి నుంచి మనం బయటపడాలంటే కోడిగుడ్డు పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. ఏది చేసుకున్న ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏ చిన్న పని చేసినా కానీ ఫలితాలు అయితే చాలా పెద్దగా ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఫలితం రాదని కాదు, కానీ ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారండి. అంత బాగుంటుందన్నమాట. ఇక ఇది చేసిన తర్వాత ఏంటంటే నిమిషంలోనే మీరు ఎలా మీ ఇంట్లో అంటే సమస్య తీరిందని మీరు అనుకోవాలంటే కనుక రాత్రి అంటే ఇంత ముందుకు మీకు రాత్రి సమయాలలో నిద్ర పట్టకపోయినా, ఇంట్లో భయం భయంగా ఉన్నా, బుగులు బుగులుగా లేస్తున్నా, ఇప్పుడు అలాంటి టెన్షన్ అనేది అసలు ఉండనే ఉండదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే టెన్షన్ లేకుండా హాయిగా మీరు పడుకుంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే చాలా చక్కగా ఉండగలుగుతారు. ఏదో మంచిగా ఉందండి, మాకు ఏదో భారం దిగిపోయిందండి, ఏదో పెద్దగా ఏదో ఒక పెద్ద బండరాయిని దించినట్టు ఉందండి అనే ఒక భావన అనేది ఒక మీకు అంటే అనిపిస్తుందండి. గుర్తుపెట్టుకోండి, మీకు ఇలాంటి సిమ్టమ్ అనేది ఖచ్చితంగా అంటే తెలుస్తుందన్నమాట. మీకు మీకే అర్థమైపోతుంది. అబ్బా బాగుంది, ప్రశాంతంగా ఉంది, నిజంగా చాలా చక్కగా ఉపయోగపడిన పరిహారం అంటారు. ఎందుకంటే ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, ఇది పురాణ గ్రంథంలో కూడా ఉంది. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. దీన్ని చాలా మంది కూడా ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రం రోజు నెలకొకసారైనా సరే చేసుకుంటారు. ఎందుకంటే మన ఇంటికి మంచివారు చెడువారు వస్తారు. మనం కూడా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తిరిగి అక్కడక్కడ వస్తాం కదండి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక మనతో పాటు ఏదైనా సరే మనకు తెలియకుండా మన ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి. అలా ప్రవేశించినప్పుడు ఏంటంటే తీవ్రమైన ఇబ్బందులు, బాధలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఆ చెడు శక్తులు మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనకు ఇల్లు కలిసి రాదు, ఇంట్లో ఏదో తెలియని అయోమయ పరిస్థితి, ఇంకా ఇలాంటివన్నీ కూడా ఇంకా మనకు అంటే జరుగుతూనే ఉంటాయన్నమాట సమస్యలు. కాబట్టి అలాంటి వాటి నుంచి మీరు బయటపడడానికైతే చక్కగా ఉపయోగపడే పరిహారం కావున పరిపూర్ణ నమ్మకంతో చేసుకుని ఫలితం పొందండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే నిమిషాల్లోనే మీ జీవితాన్ని మీరు మీ చేతులతో మార్చుకున్న వారు అవుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. ఇలా తిరిగిన తర్వాత ఆ కోడిగుడ్లను పగలగొట్టారనుకోండి, నిజంగా మీకు ఫలితం అయితే రాదండి.
అందుకే మీరు అంటే ఆ కోడిగుడ్లను ఎత్తేయకుండా అంటే కింద పడేయకుండా డైరెక్ట్గా మీ ఎడమ చేతులతోనే పట్టుకోండి, ఎడమ చేతితోనే మొత్తం తిరగండి, ఎడమ చేతితోనే పట్టుకొని బయటికి వెళ్ళేసి కొంచెం మీకు దూరంగా ఉండే ప్రదేశంలో వదిలేసి రండి. అలా వదిలేసి వచ్చిన తర్వాత ఆ కోడిగుడ్లు ఎవరు తీసుకుని మనకు అవసరం లేదు, ఎటుపోయినా మనకైతే సంబంధం లేదనమాట. అవి పగిలిపోయినా పగలకపోయినా ఇంకా మీకు ఇంకా వాటితో సంబంధమే లేదండి. ఇంకా వదిలేసి వచ్చామా, ఇంకా దాని అంటే మన దరిద్రాన్ని మనం తొలగించుకున్నామా అనుకుని మనం భావించుకుని గమ్మునైపోవాలన్నమాట. ఇలా కనుక ఏంటంటే మంచి శుభ ఫలితాలను చూసి మీ జీవితాన్ని మీరు మార్చుకుంటారు. కాబట్టి ఈ రోజున అస్సలు అంటే మర్చిపోకుండా చెయ్యండి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే ఖచ్చితంగా అండి కాకి కనబడితే కూడా ఈ మాట అనుకోండి. ఎందుకంటే ఈ రోజు మహాలయ అమావాస్య కదా, ఇది చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. అలానే కాకుండా ఏంటంటే 6000 సంవత్సరాల తర్వాత గ్రహణము అమావాస్య వస్తుందని మనకు మహాభారతంలోనే చెప్పబడుతుందన్నమాట. అంటే నార్మల్గా శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఇది అత్యంత శక్తివంతమైన గ్రహణం. అంటే ఈ గ్రహణం మనకు రాత్రి సమయాలలో ఏర్పడుతుందండి. సూర్యగ్రహణం మనకు కనిపించదు. కాకపోతే ఏంటంటే దీని ప్రభావం ఎంతో కొంత ఉండబోతుంది. దీని ప్రభావం వల్ల ఏంటంటే మనకు కొంచెం కీడు జరుగుతుందని మనకేంటంటే జ్యోతిష పండితులు కావచ్చు, అధ్యాయిక పండితులు కావచ్చు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ఏంటంటే అంటే ఈ అమావాస్య రోజు తెల్లారిన తర్వాత ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే ఇల్లుని శుద్ధి చేసుకుని దీపం పెట్టుకుంటే కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు నార్మల్గా అండి ఈరోజు అంటే మహాలయ అమావాస్య కదా, మనము అంటే ఇది పెత్తర అమావాస్యగా కూడా చెప్తూ ఉంటారు చాలామంది. అలానే కాకుండా ఏంటంటే పితృతర్పణాలు వదలటం, అలానే కాకుండా మన పితృదేవతలను పూజించుకోవటం, అలాగే వచ్చేసి శ్రాద్ధ కర్మలు నిర్వహించటం, ఇవన్నీ కూడా మనం ఈ రోజు చేస్తూ ఉంటాము. అంటే పితృదేవతలు మనం పూజించుకుంటూ ఉంటాము. పితృదేవతలు కాకి రూపంలో మన ఇంటికి వస్తూ ఉంటారు, మనం పెట్టే ఆహారాన్ని స్వీకరిస్తారు. అలానే కాకుండా పితృదేవతలు కాకి రూపంలో మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారు, దర్శిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే కాకి శనిదేవుడి వాహనం కూడా కదండి. కాబట్టి ఈరోజు మహాలయ అమావాస్య కావున మీరు మర్చిపోకుండా కాకి కనిపిస్తే ఈ మాట అనుకోండి. ఇలా కనుక అనుకున్నట్టయితే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడు మిమ్మల్ని కోటీశ్వరుల్లాగా మార్చేస్తాడు, కోట్ల అధిపతుల్ని చేస్తాడు. శని భగవానుడు మీ యొక్క బాధల్ని తీరుస్తాడు, మీకు ఉండే ఇబ్బందులు అన్నిటిని కూడా పోగొడతాడనమాట. కావున కాకి ఒకవేళ మీ ఇంటి ముందుకొచ్చి అరిచినా, లేదంటే కనుక కాకి మీరు వెళుతుంటే దారిలో కనిపించినా, మీరు కాకిని చూసినా, కాకి అంటే మీ పైనుంచి వెళ్తున్నా, మీ ముందు నుంచి ఇంకా వెళ్తున్నా సరేనండి పర్వాలేదు, ఇలా కాకిని చూసి మాత్రం ఖచ్చితంగా ఈ మాట అనుకోండి. ఒకవేళ కాకులు మీ ఇంటికి వస్తే మాత్రం మీరు అన్నం తినేటప్పుడు వస్తే ఒక ముద్ద అన్నాన్ని పెట్టేసి తినండి. అంటే కొంతమంది ఈరోజు శ్రాద్ధ కర్మలు ఇలాంటివి చెయ్యరు కదా, చెయ్యని వారు కూడా చేసుకోవచ్చు, చేసేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితాలు మనకు బాగా వస్తాయి, మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యం కలుగుతుంది. ఏమీ లేదండి, మనం దారిలో వెళ్తేప్పుడు మన మనసులోనే ఏంటంటే నమస్కారం చెప్పుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కాకి కనపడగానే ఓం శనిశ్చరాయ నమః అనేసి 3 సార్లు మనసులో అనుకోండి. అంటే నమస్కారం అనేసుకుని ఓం శనిశ్చరాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అనేసి 3 సార్లు అనుకోండి. లేదంటే ఓం ఓం అనేసి అనుకున్నా సరిపోతుంది అనమాట. నార్మల్గా ఓం అనుకున్నా సరిపోతుంది, ఓం శనిశ్చరాయ నమః అనుకున్నా సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం, అలానే పితృదేవతల అనుగ్రహం కలిగి మన సుడి తిరిగిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలిగి మన జీవితం మారిపోతుంది. మనకి ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. జీవితంలో ఆగిపోయిన పనులన్నీ కూడా మనం ఏంటంటే మళ్ళీ అంటే ఆ పనుల్లో సఫలతను అంటే కలిగించుకోవటానికి, అలానే కాకుండా ఆ పనుల్లో మనం ముందుకు వెళ్ళటానికి, పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాకి శనిదేవుడి వాహనం కాబట్టి శని బాధల నుంచి మనము మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఉపయోగపడుతుందండి. అలానే ఈరోజు కాకికి ఆహారం పెడితే మాత్రం మనకు అదృష్టం అండి. పితృదేవతలే కాకి రూపంలో వచ్చి ఆ ఆహారాన్ని తింటాయి, అంటే ఆ యొక్క ఆహారాన్ని స్వీకరిస్తారు. అలానే కాకుండా ఏంటంటేనండి ఈరోజు పరమ పవిత్రమైన రోజు, అంటే పెద్దలు ఇంటికి వచ్చి మనని దీవించి వెళ్ళే రోజు కాబట్టి తప్పకుండా మీరు అంటే మీ పెద్దవారు మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో మీకు తెలియకపోతే ఈరోజు కనీసం అండి నల్ల నువ్వులని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నువ్వులని నీళ్ళల్లో లేదంటే కనుక ఎక్కడైనా పారే నదులు కాలువలు ఉంటాయి కదా, అక్కడికి వేసేసి అంటే వెళ్ళి ఆ నూతిలో కానీ నదిలో కానీ నల్ల నువ్వులని చక్కగా మీ పితృదేవతలని స్మరించుకుంటూ ఆ నువ్వులని నీళ్ళల్లో వదిలినా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు ఐశ్వర్యాలు కలుగుతాయి అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూడవచ్చని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించి చూడండి, తిరగనేది ఉండదనమాట.